వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అద్భుతమైన రుషికొండలో భవనాలు కట్టడం మనందరికీ తెలిసిన విషయమే. ఈ నిన్న పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు, ఎమ్మెల్యేలు, తర్వాత అందరూ జనసేనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన అద్భుతమైన బిల్డింగ్లని నిన్న సందర్శించారు. ప్రతి ఒక్కటి అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎంత క్వాలిటీగా కట్టారు అని కూడా అంతా సందర్శించారు. ఫోటోలు కూడా దిగారు. అక్కడి నుంచి బీచ్ని కూడా చూసి ఎంత అద్భుతమైన కట్టడాలు కట్టాడు, ఎంత అద్భుతంగా ఉంది ఈ ప్లేసు, ఈవెన్ దీనికి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల యాభై కోట్లు ఎలా వచ్చింది, దీనికి మనం డబల్ వచ్చేలా అమౌంట్ వచ్చేలా ఎలా చేయాలి అనేది కూడా మనం ఒక తీర్మానం చేసి అసెంబ్లీలో కూడా మాట్లాడదాం, తీర్మానం చేసి ప్రభుత్వానికి కూడా ఇద్దామని కూడా మంత్రులతో ఎమ్మెల్యేలతో చర్చించినట్లు తెలుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ గీలీస్ అది అంతా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఇది ప్రభుత్వ భవనము, ఇవి ప్రభుత్వ భవనాలు, దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఇలా వేస్ట్గా చేశారని కూడా నిన్న చంద్ర పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది.
అక్కడ ఒక మామూలుగా చూస్తే అదిరిపోయే బిల్డింగ్లు, ఆ కొండను మీరు చూస్తే జపాన్లో ఈ టెక్నాలజీ ఉపయోగిస్తారు. ఆ జపాన్లో ఉపయోగించే టెక్నాలజీ ఉపయోగించుకుని ఎప్పుడు కూడా ల్యాండ్ స్లైడ్ జరగకుండా దానికి డ్రౌటింగ్ అవన్నీ పర్ఫెక్ట్గా చేసి ఇవన్నీ కూడా క్రీపర్స్ అన్ని పెట్టి ఏ విధంగా తయారు చేశారో మనం చూసాం.
That is Rocky's K G F.
సొంత ప్యాలెస్ కోసం నాలుగు వందల ముప్పై ఒక్క కోట్లు ఖర్చు పెట్టారు.
దీంట్లో it's tourism department property, government of A P property. దీంట్లో it's tourism department property, government of A P property.
ఎవరిదండి
Department property, government of A P property.
ఎవరిదండి రుషికొండ? ప్రభుత్వాందే కదా. అక్కడ కట్టడాలు ఎవరయ్యండి? ప్రభుత్వాన్ని కదా. మేము దోచుకోవటం ఏంటి? జిఆర్జెడ్ ఉంది కదా, కోస్టల్ రెగ్యులేటరీ జోన్, అది సెంట్రల్ గవర్నమెంట్ కదా. సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే స్టేట్ గవర్నమెంట్ టూరిజం డిపార్ట్మెంట్ దగ్గర అక్కడ బిల్డింగ్లు కడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు దోచుకున్నాడు అంటే ఏంటి? నాకు అర్థం కాదు. సొంత జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా సొంతంగా ఇల్లు కడుతున్నాడు అక్కడ? కుప్పంలో చంద్రబాబు కట్టినట్టు, హైదరాబాద్ లో చంద్రబాబు నాయుడు కొడుకు కట్టినట్టు మేము నా సొంత ఇల్లు కట్టుకుంటున్నారు అక్కడ.